జై గోమాత, ఓం నమో వెంకటేశాయ. మీరు చూస్తున్నటువంటి ఈ గోవులన్నీ కూడా నిజామాబాద్ జిల్లాలో ఇందూర్, మల్లేపల్లి, ఆటోనగర్, ఆర్మూర్లో జిరాయత్ నగర్లో బహిరంగంగా వీటిని హింసిస్తూ నరికి చంపేసి గోమాంసాన్ని విక్రయిస్తున్నారు నిజామాబాద్ జిల్లాలో. మరి నిజామాబాద్ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, ఒక ఎంపీ ఉన్నాడు, ఈ మధ్యనే ఎమ్మెల్యేలు కూడా గెలిచిండ్రు. మరి ఇంత ఓపెన్గా మీ నియోజకవర్గంలో గోవులని హింసిచ్చి చంపేస్తుంటే మీరు ఎందుకు ఆపడం లేదని చెప్పేసి యుగ తులసి మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. వీటిని తక్షణమే లోకల్ పోలీస్ స్టేషన్లో, లోకల్ కమిషనరేట్లో ఫిర్యాదు చేసి వీటిని వెంటనే ఆపకపోతే మా యుగ తులసి టీం అందరూ కూడా ఆ ప్లేస్కి రావడం, తర్వాత జరగబోయే కమ్యూనల్ ప్రాబ్లమ్స్కి మాత్రం మేము బాధ్యత వహించం. ఎందుకంటే ఇది హెచ్చరిక. దీన్ని వెంటనే ఆపాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన, ప్రజాప్రతినిధుల పైన ఉన్నది. ఇన్ని గోవులని వాడు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చిండో అని చెప్పేటి దాని మీద కూడా మేము విచారణ చేస్తే నాగ్పూర్ నుంచి నిజామాబాద్ తీసుకొస్తున్నారు. నిత్యం ఇవి కోతకి పోతున్నాయి. అత్యంత దారుణంగా హింసించి చంపేస్తున్నారు మన దేశీ గోవులని. వీటిని ఆపాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది, ప్రజాప్రతినిధుల పైన ఉన్నది. మరి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నది. అంబులెన్స్లో ఆవులను తరలించి చంపినప్పుడు కూడా బీజేపీ స్పందించలేదు. ఇదే నిజామాబాదు నియోజకవర్గంలో జరిగింది. చాలా దారుణంగా అంబులెన్స్లో ఆవులను తరలించి చనిపోయినటువంటి విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేస్తున్నా. వీటిని వెంటనే ఆపాలి. ఇది జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన, ప్రజాప్రతినిధుల పైన ఉన్నది. త్వరలో మేము నిజామాబాద్కి వస్తాం. జరగబోయే పరిణామాల్ని ప్రభుత్వం ఫేస్ చేయాల్సి ఉంటుంది. జై గోమాత.